అందరు ఇటు వస్తే ఫోటో తీద్దాం. అందరి సైడ్ వస్తే మొత్తం ఈ కండువాలు వేసుకున్న వాళ్ళు వచ్చేయండి మా ఫస్ట్.
నా కండువా వేసుకున్నాను, ముందు రండి.
కవర్ చేయమా దాము,
అన్నా చేస్తాను.
వాళ్ళందరినీ పంపిస్తాను.
నేను నేను పంపిస్తాను.
ఉన్నీలే లైట్ ఉన్నీలే.
సామ్నే అజయ్ కండువా తీస్తే నేను
ఏడి రా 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 భయ్యా, నువ్వు రాకపోతే ఎట్టా? ఒక్క నిమిషం నరసరికి జరుగుమా.
వెనక రండి, కొంచెం రండి, వెనక ముందరికి వెనక రండి.
కొంచెం సేపు మాట్లాడదండి. ఎవరన్నా మీలో మాట్లాడాలంటే మాట్లాడండి బా. ఎందుకు మారినాము పార్టీ? గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు. నీకు మనసులో ఏమనిపించినా గట్టిగా
టీడీపీ ప్రభుత్వంలో ఇంతకుముందు మేము టీడీపీ పార్టీలో ఉన్నాము. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీకి మేము మారినాము. ఆ జగనన్న తెచ్చిన సంక్షేమ పథకాలు కానీ, అతను చేసే అభివృద్ధి కానీ మాకు నచ్చి మేము ఆ పార్టీని వదిలేసి ఈ పార్టీ కోసం వచ్చినాము. అందు కాబట్టి మా సోదరులు అందరినీ మేము ఐదు ఆరు మందిని ఇరవై మందిని పిలుచుకొచ్చి మేము పార్టీకి చేరడం జరిగింది. ఇప్పుడు మాకు టీడీపీ గురించి మేము మైనార్టీ సోదరులు కాబట్టి మనకు టీడీ బీజేపీ బీజేపీ గురించి మాకు మనకు నచ్చలేదు కాబట్టి అతని పొత్తు నచ్చడం లేదు కాబట్టి మేము బీజేపీలోకి వైసీపీలోకి.
చెప్పు, గట్టిగా చెప్పు. నీకు మనసులో ఏమనిపించినా గట్టిగా చెప్పు.
మీరు చెప్పొద్దన్న నన్ను.
నాకేం చెప్పినా అట్టే చెప్పు.
టీడీపీ ప్రభుత్వంలో ఇంతకుముందు మేము టీడీపీ పార్టీలో ఉన్నాము. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీకి మేము మారినాము. ఆ జగనన్న తెచ్చిన సంక్షేమ పథకాలు కానీ, అతను చేసే అభివృద్ధి కానీ మాకు నచ్చి మేము ఆ పార్టీని వదిలేసి ఈ పార్టీ కోసం వచ్చినాము. అందు కాబట్టి మా సోదరులు అందరినీ మేము ఐదు ఆరు మందిని ఇరవై మందిని పిలుచుకొచ్చి మేము పార్టీకి చేరడం జరిగింది. ఇప్పుడు మాకు టీడీపీ గురించి మేము మైనార్టీ సోదరులు కాబట్టి మనకు టీడీ బీజేపీ బీజేపీ గురించి మాకు మనకు నచ్చలేదు కాబట్టి అతని పొత్తు నచ్చడం లేదు కాబట్టి మేము బీజేపీలోకి వైసీపీలోకి.